ఎన్నింటికి వచ్చిర్రు ఇవాళ? 7 గంటలకు వచ్చిర్రా పొద్దున్నే? మంచినీళ్ళు తెచ్చుకురా బాటిల్? ఓకే, తినొచ్చిరా ఎట్లా? సద్దులు తెచ్చుకురా? అదే తినాలి.
సద్దన్నం తెచ్చుకుని వేడన్నం వేడన్నం.
ఓకే, సద్దన్నం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నైట్ సద్దన్నం ఉందనుకోండి, కొన్ని పాలు ఉంటే తోడేసుకోండి, అది తినండి, చాలా బలం అది. తెలుసా మీకు? నేనైతే అదే తినొస్తున్నా. అవునమ్మా, నవ్వడం కాదు, నిజం.
దాంట్లో పోషకాలు
పోషకాలు ఎక్కువ ఉంటాయి, ఫెర్మెంటేషన్ జరిగి మంచి పోషకాలు వస్తాయి. అది చేయండి. ఆహా, మరి ఇప్పుడు దీంట్లోకి వాటర్ ఎట్లా వస్తాయి? అక్కడి నుంచి వస్తాయి. మట్టి పోతుంది. అమ్ముతారా? అమ్మిరా? ఎంత వస్తుంది?
టిప్పర్కు 1000 రూపాయలు.
ఎన్ని ట్రిప్పులు అయితే? ఎన్ని టిప్పర్స్ అయితే?
10 టిప్పర్లు 1000 రూపాయలు.
అంటే 10,000 వస్తాయి. అంటే మేము పూర్తి సబ్సిడీ ఇవ్వడమే కాదు, ఈ రకంగా కూడా మళ్ళీ అమ్ముకుంటున్నారు. అంటే ఇట్లా కూడా డబ్బులు వస్తున్నాయి.
నా పేరు భాస్కర్ రెడ్డి, గ్రామం పెరకకొండారం, మండలం శాలిగారం, జిల్లా నల్గొండ. ఉపాధి హామీ పథకంలో ఈ ఫామ్ ల్యాండ్ అని పెట్టుకున్నాము. ఈ వరదకు అనవసరంగా నీళ్లు వెళ్ళి చెర్లల్లో పడడం, ఆగమవ్వడం జరుగుతున్నది. అందుకు ఇక్కడ మాకు బోర్ సోర్స్ అనేది అసలు పోయడం లేదు. పోయకపోవడం వల్ల ఇలా ఇంకుడు గుంతలాగా పెట్టేసి ఫామ్ పాండ్ పెట్టేసి ఈ వాటర్ స్టోరేజ్ చేసి బోర్లకు ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఈ డెవలపింగ్ చేసుకోవడానికి చేస్తున్నాం.
Farm pond.
ఈ తోటలు ఇక్కడ మా కై చూస్తే మొత్తం తోటలు పొలాలు మొత్తం ఎండిపోయి ఉన్నాయి. ఈ బోరు అసలు పోయడం లేదు, అనవసరంగా నీళ్ళని వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి వరదకు ఈడంగా రావడానికి స్టోరేజ్ ఫామ్ పాండ్ ఉపయోగిస్తున్నామని ఇక్కడ ఉన్న కూలీలకు, ఎండిఓ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సో అందరికీ నమస్కారము. ఈరోజు మనము నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలము పెరకకొండారం గ్రామ పంచాయతీలో భాస్కర్ రెడ్డి గారి యొక్క రైతు పొలంలో ఉండడం జరిగింది. ఇక్కడ వీరి యొక్క పొలానికి నీరు సరిపోవట్లేదన్న ఉద్దేశంతో మాకు ఫామ్ పాండ్ కావాలని చెప్పడం జరిగింది. దానికి మేము ఎస్టిమేషన్ వేసి శాంక్షన్ చేసి ఇప్పుడు ఈరోజు ఈ రకమైనటువంటి పని కూడా ఆల్మోస్ట్ 80% చేశాము. మరి ఒక ఫామ్ పాండ్ సైజులు డిఫరెంట్ గా ఉన్నాయి, 10x10, 20x10 అలాగా. మనం ఈ రోజు ఇక్కడ 20x20 తీసుకున్నాము. దీనికి గాను 1500 మ్యాన్ డేస్ 3 లక్షల రూపాయలు ప్రభుత్వం ఉపాధి హామీ ద్వారా 100% సబ్సిడీ తోటి గ్రామీణ ఉపాధి కూలీలకు మనము ఉపాధి కల్పించడమే కాకుండా రైతుకి ముఖ్యంగా రైతులు ఇబ్బంది పడకూడదన్న కాన్సెప్ట్ తోటి నీటి ఎద్దడి నివారణ కోసము ఈ లో లైన్ లో వాళ్ళ యొక్క రైతుల పొలంలో లో లైన్ లో ఉన్నటువంటి ల్యాండ్ లో కనుక మనం ఫామ్ పాండ్ తీసుకున్నట్లయితే వారు నీరు స్టోర్ చేసుకోవడానికి మంచి ఉపయోగంగా ఉంటుంది. అలాగే వాటర్ కూడా అంటే సాయిల్ ఎరాషన్ ద్వారా వచ్చినటువంటి సాయిల్ కూడా ఇందులోనే స్టోర్ అయ్యి దాన్ని మళ్ళీ రైతులకి పొలానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఒకవేళ సమ్మర్ సీజన్ లో గనక గ్రౌండ్ వాటర్ గనక తగ్గినట్లయితే గనక మనం ఈ రోజు రీస్టోర్ చేసుకున్నటువంటి వాటర్ ని వాళ్ళు పైప్ లైన్ ద్వారా, డ్రిప్ ద్వారా కూడా మనము తక్కువ వాటర్ వేస్టేజ్ తోటి ఏదైతే పొలం కానీ అంటే రైతు నిమ్మ తోట కానీ అట్లా హార్టికల్చర్ ద్వారా వేసుకున్నటువంటి వాటికి ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మరి ఇది రైతులకి 100% తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి 3 లక్షల రూపాయలు మనం ఉపాధి హామీ ద్వారా ఒక రైతుకి చేయూతనిచ్చేసి మనము 100% సబ్సిడీ తోటి వారికి చాలా ఉపయోగకరంగా చేస్తున్నందుకు మేము గర్విస్తున్నాం. ఉపాధి హామీ సిబ్బంది తరఫున నేను యాజ్ ఎంపీడీఓగా, పీఓగా చాలా గర్విస్తున్నాము. అలాగే ఈ రోజు భాస్కర్ రెడ్డి గారి పాండ్లోకి వచ్చి చూసినట్లయితే అందరూ మహిళా కూలీలే ఉన్నారు. సో వారికైతే ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఎండలో కూడా వాళ్ళు ఎంత చక్కగా అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అని చెప్పుకుంటా ఉంటాం. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఒక స్త్రీ ఎడ్యుకేట్ అయ్యి తను ప్రభుత్వ ఉద్యోగమే చేయడం కాదు, గ్రామీణ ప్రాంతంలో కూడా మహిళా సాధికారత చేయడానికి, దాన్ని పూర్తిగా అచీవ్ చేయడానికి కూడా ఈ ఉపాధి హామీ వారికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గర్వపడుతున్నాను. వాళ్ళకి స్పెషల్ thanks చెప్తున్నాను. మరి వాళ్ళు మహిళా గ్రామీణ ప్రాంతంలో ఏం చేత కాదు, మేమేం చేయలేము అనేటువంటి సిచ్యువేషన్ లేకుండా వాళ్ళు కూడా స్వయం శక్తిగా వాళ్ళకు వాళ్ళు ప్రభుత్వం వెసులుబాటు ఇచ్చినటువంటి ఉపాధి హామీ ప్రాపర్టీ ద్వారా వాళ్ళు కూలీ డబ్బులు పొంది వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని, వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కూడా డెవలప్ చేసుకుంటున్నందుకు ఈ ప్రభుత్వం వారికి, ఉపాధి హామీ సిబ్బందికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.